భూమి మీద పుట్టిన ప్రతి మనిషి తాను మరణించగానే దేవుని దగ్గరికైనా వెళ్ళాలి, నరకానికైనా వెళ్ళాలి. ఇంకో దగ్గర వెయిట్ చేసేటువంటి ఒకటి ఉంటుంది అని బైబిల్ ఏం చెప్పాలి మనకు. బీఓయుఐ వాళ్ళు చెప్పడం నేను విన్నాను. మనిషి చనిపోయిన తర్వాత దేవుని దగ్గర వెళ్ళాలి లేదా నరకానికి వెళ్ళాలి. ఈ మధ్యలో వెయిట్ చేసే పీరియడ్ దేనికోసం వెయిటింగ్?
అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదను. అంటే మృతుల లోకము అంటే మరో లోకము ఉంది. మృతుల లోకము అంటే పరలోకము ఉంది, భూలోకము ఉంది, మృతుల లోకము ఉంది. అయితే ఇక్కడ యాకోబు గారు ఏం చెబుతున్నారంటే, నేను మృతుల లోకమునకు వెళ్ళిపోతాను అని చెబుతూ ఉన్నాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు. ఈ సృష్టికి ఆవల మరో లోకముంది, అదే భూలో పాతాళ లోకము. పాతాళ లోకము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ప్రతి వ్యక్తి కూడా చనిపోయిన తర్వాత క్రింది భాగాలకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అది ఎక్కడ అంటే మృతుల లోకము. యేసుక్రీస్తు వారు కూడా ఆయన చిలువ వేయబడినప్పుడు ఇద్దరు దొంగలు తనతో కూడా చిలువ వేయబడతారు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటా ఉన్నారంటే, నీవు కూడా నేడు నాతో పరదేశిలో ఉందువు అని యేసుక్రీస్తు వారు చెబుతారు. అంటే పరదేశి అంటే ఎక్కడికి ఎక్కడుంది అది అంటే నీవు కూడా నేడు నాతో పరదేశిలో ఉందువు అంటే చనిపోయిన వారు ఏ ప్రాంతానికి వెళుతూ ఉన్నారు? పరదేశి అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళారు ఆయన? మృతుల లోకము అంటే పరదేశికి వెళ్ళారు. అంటే పరదేశి ఎక్కడుంది? పరదేశి ఎక్కడుంది అని మనం చూస్తే లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఆరు వచనం నుంచి మనం చూస్తే, అప్పుడు అబ్రహాం అంటున్నాడు, మా యొద్దకు మీరు రావడానికి కానీ మీ యొద్దకు మేము రావడానికి కానీ కుదరదు. మధ్యలో ఏముందట? మహా అగాధము. అంటే ధనవంతుడు లాజరు, తర్వాత అబ్రహాం, వీళ్ళందరూ కూడా చూస్తే ఎదురెదురుగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే మృతుల లోకములో చనిపోయినటువంటి పాపులు పరిశుద్ధులు కూడా ఎదురెదురుగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టి పరదేశి పరలోకము ఒక్కటి కాదు అని మనకు నిర్ధారణ అవుతుంది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఒకటి వచనం చూస్తే, క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకుని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళారట? పాతాళంలోనికి వెళ్ళారు, మృతుల లోకంలోనికి వెళ్ళారు. అంటే పాతాళంలో ఎవరి శరీరము విడిచిపెట్టబడలేదట, ఎవరి ఆత్మ విడిచిపెట్టబడలేదట. యేసుక్రీస్తు శరీరములో శరీరమును కుళ్ళిపోలేదు, ఆయన పాతాళంలో విడిచిపెట్టబడలేదు, ఆయనను దేవుడు లేపుడని చెప్పి ముందుగానే దావీదు గారు రచించడం జరిగింది. ఇంకా మనం కిందకు చూస్తే, కాగా ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేము సాక్షులము. కాగా ఆయన దేవుని కుడి పార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొందెను. మీరు చూచుచూ వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. ఏంటంట? దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు అంటే దావీదు ఇంకా పరలోకానికి వెళ్ళలేదు. బైబిల్ చెబుతూ ఉంటే బైబిల్లో ఆధారాలు లేవంటాడేంటి?